పల్లి వనితా కాలనీలోని ప్రభుత్వ బాలికల ప్రాథమిక పాఠశాలలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఆశీర్వాదం ఆధ్వర్యంలో బాలల దినోత్సవ వేడుకలు వైభవంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి కంటోన్మెంట్ మాజీ బోర్డు ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. బాలల దినోత్సవం పురస్కరించుకుని విద్యార్థుల ప్రదర్శనలు, సాంస్కృతిక కార్యక్రమాలతోటి అలరించారు. అనంతరం జంపన ప్రతాప్ చేతుల మీదుగా విద్యార్థులకు బహుమతులను ప్రదాన కార్యక్రమం జరిగింది. అనంతరం పిల్లలందరికీ మిఠాయిలు, చాక్లెట్స్ అందజేశారు. ఈ ఉత్సవాలలో ఉపాధ్యాయులు వాణిశ్రీ, పద్మావతి, సరిత, శోభారాణి, హరినాథ్, అనిత, సౌజన్య, మనీష, స్థానిక నాయకులు అజిత్, కళ్యాణి, వరప్రసాద్, క్రాంతి, శ్రీకాంత్, నరసింహతో పాటు విద్యార్థులు, వారి యొక్క తల్లిదండ్రులు పాల్గొన్నారు.
మరి ఇక్కడ విచ్చేసినటువంటి మన శ్రేయోభిలాషి మన ప్రతాప్ అన్న గారికి, మరి వేదిక మీదకి వచ్చినటువంటి పెద్దలందరికీ పేరు పేరు వరుసన నా యొక్క నమస్సుమాంజలి. మరి నా టీచర్లకు, మరి నా ప్రియమైన విద్యార్థిని విద్యార్థులకి నా యొక్క నమస్సుమాంజలి. మరొకసారి మీకు శుభాకాంక్షలు బాలల దినోత్సవం. మరి ఎవ్రీ ఇయర్ మనము ఈ మాదిరి.
బాలల దినోత్సవం సందర్భంగా సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ బోయినపల్లిలోని మౌంట్ ఆర్నెల్ రెజిమెంటల్ బజార్లోని హిల్ స్ట్రీట్ ప్రభుత్వ పాఠశాలలో జరిగిన బాలల దినోత్సవ వేడుకలలో పాల్గొన్నారు. విద్యార్థులతో కలిసి కేక్ కట్ చేసి వారికి టిఫిన్ బాక్సులు పంపిణీ చేశారు. భారత మొదటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ జన్మదినం సందర్భంగా బాలల దినోత్సవం జరుపుకోవడం చాలా ఆనందంగా ఉందని అన్నారు. ఆయనకు పిల్లలంటే చాలా ఇష్టమని, అందుకే ఆయనను పిల్లలందరూ కూడా ప్రేమతో చాచా నెహ్రూ అని పిలుచుకునేవారన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక బాలబాలికల సంక్షేమం, అభివృద్ధి కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విశేష కృషి చేస్తున్నారని అన్నారు. పాఠశాలలను, విద్యా వ్యవస్థలను మెరుగుపరచడమే కాకుండా క్రీడలలో కూడా పిల్లలు రాణించాలని ముఖ్యమంత్రి ఆశయమని ఎమ్మెల్యే శ్రీ గణేష్ అన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలోని పాఠశాలల్లో పిల్లలు కూడా బాగా చదువులోనే కాకుండా క్రీడలు లాంటి ఇతర అంశాలలో కూడా రాణించాలని ఆకాంక్షించారు. ఇందుకోసం తాను ఏ రకమైన సహాయం చేయడానికైనా ముందుంటానని హామీ ఇచ్చారు. పిల్లలందరూ కూడా బాగా చదువుకొని ఉజ్వలమైన భవిష్యత్తు వైపు పయనించాలని ఆశించారు. భవిష్యత్తులో ఎన్నో ఉన్నత శిఖరాలను అధిరోహించి తమ యొక్క తల్లిదండ్రులకు, చదువు చెప్పిన టీచర్లకు, తమ ప్రాంతాలకు మంచి పేరు తీసుకురావాలని ఆకాంక్షించారు. ఇక టీచర్లు పిల్లలను విద్యావంతులుగా మాత్రమే కాకుండా వారిని సమాజంలో మంచి పౌరులుగా తీర్చిదిద్దాలని కోరారు.
Okay, sit down.
శేఖరన్న, Kiran ఓమని చెప్పిన.
Sit down, all of you, sit down.
Okay sir,
అది మీరు ఏదో వేరే అవుట్సోర్సింగ్ వాళ్ళ కన్నా మనం ఇది చేయిద్దాం. అదే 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 అది మాట్లాడదాం, అది మాట్లాడి ఏదో చేద్దాం. ఎస్ ఎస్ సార్, మాట్లాడతాం సార్. ఎస్ ఎస్, మాల మాల మాల.
సత్యం మధ్య
ఓకే చెప్తాను చెప్తాను సార్. ఇంకోటి కూడా మీకు ఇచ్చాను representation.
Sir, please come to the dais and be seated, sir. It's our honor request. And we are really happy and privileged to have you here amongst our midst today. I request HM Garu, Kasturi Madam to be seated on the dais.
డేస్లో Children's Day, Teachers Day, 15th August, Republic Day రోజు అనగానే ఒక 10 రోజుల ముందు రిహార్సల్స్ స్టార్ట్ అవుతుండే, ఏదో ప్రోగ్రాంలు పెడుతుండే. ఆ రోజు సెలబ్రేషన్స్ ఉండే కాబట్టి అందరూ మనం స్కిట్స్ చేసేవాళ్ళం. ఈ రోజు మీకు ఏమైనా ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేసిరా లేదా? మనం చేశారు, చాలాసేపు చేశారు. ఈ బాగా పిల్లలు కూడా మేము కూడా చాలా అల్లరి కావాలని వారు ఖచ్చితంగా సానుకూలంగా మాకు ఏర్పాటు చేస్తారని కూడా నమ్మకం ఉంది. మాకు వస్తాయని కూడా జాగా కూడా అడగడం జరిగింది. మీరందరూ బాగా సత్తా ఉన్న పిల్లలు, భవిష్యత్తు మీరే. మేము కూడా మీ నుంచి ఇక్కడ దాకా వచ్చాం, ఎమ్మెల్యే అయినాం. మీరు మాకన్నా పెద్ద పోస్టులు రావాలని కూడా మనసారా కోరుకుంటున్నాను. మీరు బాగా చదివితే మీరు బాగుండడం కన్నా మీ అమ్మ నాయనలు బాగా సంతోషపడతారు. మీ మదర్ ఫాదర్ ఏమంటారు? బాగా చదువుకోవాలి, వాళ్ళు కష్టంలో ఉన్నారు, వాళ్ళు కూడా మధ్య రకంగా ఉన్నారు. మీరు చదువుకొని బాగా పైకి వెళ్తే వారు కూడా సంతోషిస్తారు. కాబట్టి మీరు మీ పేరెంట్స్ సంతోషిస్తారు. కాబట్టి మీరు దయచేసి మీకు బాగా సత్తా ఉంది, ఈ సత్తాని మీరు చదువు మీద కాన్సన్ట్రేట్ చేయాలి, ఉన్నత స్థాయికి వెళ్ళాలని కోరుకుంటూ ఈ కాలేజ్, ఈ స్కూల్ యజమాని అందరికీ, స్టాఫ్ అందరికీ నా ఒక రిక్వెస్ట్ ఏంటంటే, మన గవర్నమెంట్లో ఉన్న పెద్దవాళ్ళు కూడా చెప్తున్నారు.
సార్ చాలా సంతోషం సార్, thank you sir. Madam ఇద్దరి కృషితో మా స్కూల్ చేస్తున్నాం సార్.
చెప్పడం జరిగింది. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పదే పదే ఒక మాట చెప్తున్నారు, మనము బయట దేశంలో ఏమైనా గేమ్స్ అయినప్పుడు మనకు తక్కువ మెడల్స్ వస్తుంది, మన దగ్గర కూడా.
మీరు కూడా వీళ్ళు స్పోర్ట్స్లో యాక్టివ్ కావాలంటే, వీళ్ళు బాగా రాణించాలంటే స్పోర్ట్స్ ఎక్విప్మెంట్స్ ఎంత ఉన్నా కూడా వీళ్ళ ప్రాక్టీస్ అవసరం. ప్రాక్టీస్తో పాటు కాంపిటీషన్స్ అవసరం. వీళ్ళ కాంపిటీషన్స్ ఉంటే ఎక్స్పీరియన్స్ పెరుగుతుంది. డైరెక్ట్ పెద్ద గేమ్లో వెళ్తే వీళ్ళకి రిజల్ట్ రాదు. కావున I request whole heartedly, దయచేసి ప్రతి 3 నెలలకి మీరు కాంపిటీషన్స్ ఏర్పాటు చేయాలి.
ఇప్పుడు పెట్టక, ఇప్పుడు పెట్టక, కేక్ కట్ చేసినాక, కేక్ కట్ చేసినాక.
మేడ్చల్.